అనంతపురం రాయదుర్గం పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి. సీఎం జగన్ పై దాడిని ఖండిస్తూ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి 2024లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని పలు సర్వేలు వచ్చినందువల్ల చంద్రబాబు కుట్రలు పడుతున్నారన్నారు. సీఎం జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు దాడులు చేస్తున్నారన్నారు.
వీడియో కదన్నా, ఎలక్ట్రానిక్ మీడియా వీడియోలో ఉండాలా?
ఉండు ఒక నిమిషం, మీరు రవ్వ వెనక్కి వస్తే ఫోటో తీసుకోండి.
దాడి చేసిన వారిని, సీఎంపై దాడి చేసిన వారిని, సీఎంపై దాడిని ఖండించాలి, సీఎంపై దాడిని ఖండించాలి, సీఎంపై దాడిని ఖండించాలి. సీఎం
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
అమర్ హే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జగన్మోహన్ రెడ్డి పైన రైతు దాడి చేసింది చాలా హేయమైన చర్య. ఈ యొక్క తెలుగుదేశం యొక్క పార్టీకి పిరికిబంద కార్యక్రమం ఇది. ఎందుకంటే దాదాపుగా కార్యకర్తలను కూడా చాలా ఆందోళన ఉండేది. ఎందుకంటే ఆ రాయి ఉంది కదా, కంటి పైన పడింది కాబట్టి బాగా ఏం కాలేదు. అదే కంటికి కానీ ముక్కు కానీ ఇక్కడ పండ్ల దగ్గర పడితే చాలా ప్రమాదం ఏర్పడేది. కాబట్టి పైన దేవుడు సదా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇటువంటిది చిన్న త్రుటితో ప్రమాదం తప్పింది. దానికోసం ఏమంటే తెలుగుదేశం పార్టీలో ఏమైందంటే ఆయన ఏ కార్యక్రమం చేసినా సిద్ధం సభలు స్టార్ట్ అయిన నుంచి విశేషంగా జనాలు, నేను కూడా ఒక ఆర్టికల్ చదివిన పేపర్లో ఏమంటే విశేష జనాలు ఎవరికి అర్థం కావడం లేదు, ఇంత జనాలు ఎందుకు వస్తారు, డబ్బులు ఇస్తే మా దగ్గర రావడం లేదు, బస్సులు ఎక్కి జనాలు వస్తున్నారు అంటే చాలా చాలా ఆశ్చర్య, వాళ్ళకి బాధ కలుగుతుంది. కాబట్టి ఆ బాధ తట్టుకోలేక ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలని హేళన చేస్తూ ట్విట్టర్లో ఆఫీసర్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ట్విట్టర్లో ఏమైనా చెప్తున్నారంటే ఇది కోడికత్తి మరి ఇది కూడా డ్రామా, కమల్ హాసన్ మాదిరి కమల్ హాసన్ యాక్టర్ మాదిరిగా దశావతారం వేసిన ఆ మాదిరి యాక్టింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు కోడి కత్తి, ఇప్పుడు రాయి కత్తి, రాయి అనేది డ్రామా కాబట్టి ఇందుకు కూడా నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే ఆశ్చర్యం. ఎందుకంటే లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు అలిపిరి దగ్గర యాక్సిడెంట్ అయినప్పుడు కూడా స్వయంగా ముఖ్యమంత్రి కలిసినటువంటి కలిసి అందరూ కూడా సానుభూతి తెలిపితే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడి చాలా అసహ్యం. ఎందుకంటే చాలా స్టాలిన్, ఎంతో ముఖ్యమంత్రులు, లీడర్లు, స్వయాన ప్రధానమంత్రి కూడా ఆయన స్వరాస్తు స్పీడీ రికవరీ, మీకు త్వరగా కోలుకోవాలా, ఇటువంటి కార్యాలు సరైనవి కావు అని చెప్పి ప్రధానమంత్రి చెప్పినప్పుడు చెప్తా ఉంటే వీళ్ళేమో దీన్ని కోడికత్తి మొదలుగా చాలా సీరియస్ లేకుండా మాట్లాడారు కాబట్టి వీళ్ళకి భయం, వీళ్ళకి జనాల్లో వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో భయం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా ఓడిపోతుంది తెలిసిన తర్వాతనే డిస్ప్లేస్ దాన్ని డిస్ప్లేషన్లో అంటే పడిపోయినారు కాబట్టి దీన్ని ఏదో రకంగా చేసి కార్యకర్తల్ని ఒక భయభ్రాంతులు చేసిన ప్రార్థన కాబట్టి భయభ్రాంతులు పడడం జరుగుతుంది. ఇంకా సమరం ఇంకా ఉత్సాహంతో కార్యకర్తలు కూడా ఇంకా పట్టుదలతో చేయాలి. అఖండమైన మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి రెండోసారి చేయడానికి ప్రజలందరూ కూడా తయారుగా ఉన్నారు. ఇంకోసారి చెప్పేమంటే ఇటువంటి కార్యక్రమాల ముందు ఎటువంటి జరగకుండా, ఇటువంటి చేయకుండా, కొంచెం సిగ్గు మర్యాద ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి మాట్లాడరు కాబట్టి ఇటువంటి చర్యలు పాల్గొని ఉంటే మంచిది, వాళ్ళకి మంచిదని చెప్తున్నాను.